భ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. ఈ దేవాలయము ఇది స్వయంభూ దేవాలయము. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. దాదాపు రెండు వందల సంవత్సరాల పై చిలుకు దట్టమైన అడవి ప్రాంతం ఉండేది. ఈ దట్టమైన అడవి ప్రాంతం లోపల పిడికలు కట్టెలేరుకోవడానికి కోసమని ఒక పద్మశాలి అతను మరి ఒక వైశ్యుడు ఇక్కడికి వచ్చి ఆ కట్టెలను పిడికలను ఏరుకునేటువంటి సమయం లోపల వారికి స్వామివారు కనిపించారు. అప్పుడు గ్రామ ప్రజల సహాయ సహకారముల చేత ఈ దేవాలయానికి మామూలుగా పందిరి వేయడం, తర్వాత పెంకుటిల్లు కట్టడం, తర్వాత దేవాలయం కట్టడం, ఆ తర్వాత ఇది దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చిన తర్వాత ఈ దేవాలయాన్ని తీసివేసి పునర్నిర్మాణం గావించబడింది. వేద పండితులతో ఈ యొక్క స్వామివారిని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశారు. ఆ తర్వాత దేవాలయము అప్పటి నుంచి అంగరంగ వైభవంగా నిత్యము కూడా అనేకమైన భక్తులతో ఆ యొక్క దేవాలయం నిత్యం అభివృద్ధి చెందుతూ వస్తుంది. మరి ఇప్పుడు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క నిన్న అనగా సాయంత్రము అంకురారోపణ, స్వస్తి పుణ్యవాచనము, రక్షాబంధనము మొదలగు కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఉదయము స్వామివారికి ఏకాదశ పూర్వక రుద్రాభిషేకము మరియు సాయంత్రము అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. రేపు మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని లక్షలాది మంది భక్తులు ఇచ్చటికి వస్తుంటారు, దర్శనం చేసుకుంటూ ఉంటారు. మరి వాళ్ళందరికీ సరిపోయే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అధికారులు అన్ని రకాలుగా జాతరకి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఈ యొక్క ఉత్సవాలు సజావుగా సాగడానికి అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. మరి రేపు మహాశివరాత్రి రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలం జరుగుతుంది. ఆ లింగోద్భవ కాలమందు స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహిస్తుంటాం. ఆ తర్వాత మంగళవారం మధ్యాహ్నం స్వామివారికి అన్నపూజ కార్యక్రమం జరుగుతుంది. మరియు బుధవారం నాడు పది గంటల ముప్పై నిమిషములకు స్వామివారి రథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవ మహాకార్యక్రమం అంగరంగ వైభవంగా ఆనందోపేతంగా ఉంటుంది. ఇట్టి కార్యక్రమంతో ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగిసిపోతాయి. శివాయ నమః.
ఏం పేరు మీ పేరు?
నా పేరు చంద్రశేఖర్ శర్మ, దుబ్బరాయ స్వామి దేవస్థానం అర్చక స్వామి.